గత పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఎంత ఆర్థిక అవినీతులు చోటు చేసుకున్నాయో మనం మస్తు సార్లు చెప్తూనే ఉన్నాం. ఇక దానికి ప్రతిరోజు వాళ్ళ అధికారం కోల్పోయిన డే వన్ నుంచి కంటిన్యూగా ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక అవి ఇంకా కూడా ఆగుతలేవు. ఇక ఇప్పుడు మళ్ళీ తాజాగా smita sabharwal మేడం వంతు వచ్చింది. ఎనిమిదేళ్లలో అరవై ఒక్క లక్షల స్వాహనట. అరవై ఒక్క లక్షలు దేనికి స్వాహా చేసిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఐఏఎస్ ఆఫీసర్ smita sabharwal అధికార దుర్వినియోగానికి పాల్పడ్డదట. వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు చూసిరా, సొంత వా వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్టు బిల్లులు తీసుకుందట. నిజం నిగ్గు తేల్చిన కేంద్ర ఆడిట్ సంస్థలు ప్రభుత్వానికి వ్యవసాయ వర్సిటీ నివేదిక త్వరలో చర్యలని కూడా వార్త చూస్తున్నాం మనం. ఒకసారి చూద్దాం మనం ఎంత దారుణం. ఈ ఐఏఎస్ స్థాయి ఐపీఎస్ స్థాయి వ్యక్తులు కూడా గింత దారుణాలకు పాల్పడ్డ తర్వాత ఏంది ఇది పరిస్థితి, ఎంత దారుణం ఇది. అయ్యో అయ్యో మేడం సార్ మేడం అంతే. ఇక కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో సీఎంఓలో smita sabharwal వ్యవసాయ శాఖ శాఖల వ్యవహారాల వ్యవహారాలు కూడా చూసేది. తాను T S zero eight E C six three four five Innova వాహనాన్ని ఉపయోగించుకుంటున్నానని, ఈ వాహనానికి ప్రతి నెలా బిల్లును చెల్లించాలని సూచిస్తూ ఆమె బీఆర్ఎస్ ప్రభుత్వ మొదటి టర్మ్ హయాంలో యూనివర్సిటీ అధికారికంగా లేఖ రాశారు. దీంతో అధికారులు ప్రతి నెలా బిల్లులు చెల్లించుకుంటూ వచ్చారు. ఇలా రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నెలకు అరవై మూడు వేల చొప్పున అరవై ఒక్క లక్షల బిల్లులను వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎలాంటి బిల్లులను వెరిఫై చేయకుండానే చెల్లించారు. ఈ క్రమంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఖర్చులను ప్రతి ఐదేళ్లకోసారి కేంద్రం ఆ ఆడిట్ కేంద్రం ఆడిట్ సంస్థలు ఆడిట్ నిర్వహిస్తాయి. దీనిలో భాగంగా గత ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు నాలుగు నెలలతో ఆడిట్ చేశారు. ఆ ఆడిట్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నియమించిన వీసీ పాలకవర్గం ఇష్టారీతిన ఖర్చులు చేసిందని, కోట్లలో దుర్వినియోగం చేశారని గుర్తు చేశారు. smita sabharwal వాడుకున్న ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనమని, దానిని అద్దెకు ఎలా తీసుకుంటారంటూ ఆడిట్ అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సొంత వాహనానికే అద్దెకు తీసుకున్నా అని చెప్పేసి అద్దె తీసుకుందట, పైసలు తీసుకుంది అక్కడ నుంచి, యూనివర్సిటీ నుంచి. కేంద్ర దర్యాప్తు సంస్థలు జనరల్గా ఐదేళ్ళకు ఒకసారి ఆ యూనివర్సిటీ మీద ఆడిట్ చేస్తే ఆడిట్లో బయటపడ్డది దొంగతనం మొత్తం. ఇగో smita sabharwal వాడుకున్న ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనం అని దాన్ని అద్దెకి ఎలా తీసుకుంటారంటూ ఆడిట్ అధికారులు అభ్యంతరం తెలిపారు. దీనిపై వీసీ జానయ్యను దిశ వివరణ అడగా ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనమని పవన్ కుమార్ పేరిట ఉందని తెలిపారు. వ్యక్తిగత వాహనానికి అద్దె చెల్లించడం నిబంధనలకు విరుద్ధమని తెలిపారు. దీనిపై ప్రభుత్వానికి నివేదిక రాశామని, ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే చర్యలు తీసుకుంటామన్నారు. ఇంత చదువుకొని ఇంత గొప్ప వ్యక్తిగా పనిచేస్తున్నావు అని, ఇంత బాగా పవర్ఫుల్ ఆఫీసర్ అని పేరు వచ్చిన నువ్వు కేవలం ప్రతి నెల అరవై ఒక్క వేల కక్కుర్తి పడ్డావంటే అంటే ఆ ఉన్న వాతావరణం అట్లుండే మరి. అంత దౌర్భాగ్య దుర్మార్గ నిరంకుశత్వ దిర దరిద్రపు కొట్టు పాలన ఏదంటే బీఆర్ఎస్ పాలన. ఇగో ఈ పదిహేను గంత అధ్వానం చేసారు. దేనికి లెక్క పత్రాలు లేవు. ఎడ్డి మారి గుడ్డి చుట్టి ఈ రాష్ట్రాన్ని మనమే తెచ్చినాం, మనమే దోచుక తిందాం, కథం.
ఏం చేసినా నడుస్తుంది, అంతా మనదే. మనకు అడ్డం చెప్పేటోడు ఎవడు? పదేళ్ళు కాదు తిక్క అడుగా ఇరవై ఏళ్ళు ఉంటాం కావచ్చు. అన్నీ అమ్ముకుంటే ఉచితాలు ఇస్తున్నాం కదా, గింత మంచిగా సుఖ పెడుతున్న రాష్ట్రం దేశంలో ఎక్కడ లేదు కాబట్టి జనాలకు అన్ని ఉచితాలు అద్భుతంగా ఇస్తున్నాం కాబట్టి మళ్ళీ మనమే అధికారులకు వస్తాం అనుకున్నారు. ఇక ఇప్పుడు ఆ జనాలు ఆ సుఖానికి అలవాటు పడ్డ వాళ్ళు మాత్రమే ఇప్పుడు అయ్యో అన్ని ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు అన్నీ వచ్చినాయంటే అప్పులు చేసి మంచిగా సుఖపెట్టారు. ఇప్పుడు ఆ దొంగలందరూ బయటపడుతారు. సో దొంగతనం చేసి చేసి నేను సుఖపెట్టినంత రోజులు బాగానే ఉంటుంది తల్లికి, వాడు దొంగతనం బయటపడ్డాక తెలుస్తుంది అసలు ముచ్చట. సో ఇది ముచ్చట. ఎనిమిదేళ్లలో అరవై ఒక్క లక్షలు స్వాహా అనిపించిందట మేడం సార్ మేడం అంతే.